శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రాబోయే విశ్వావసు తెలుగు సంవత్సరంలో సకాలంలో వర్షాలు పడి రైతులందరికీ సమృద్ధిగా పాడి పంటలు అభివృద్ధి చెందాలని, పంట బాగా సకాలంలో చేతికొచ్చి రైతు ఆనందంగా ఉండాలని, అలాగే దేశంలోని ప్రజలంతా కూడా ఆయురారోగ్యాలతో సుఖశాంతులతో ఉండాలని విశ్వశాంతిని కోరుతూ గుత్తి మండలం బసినేపల్లె గ్రామం నుంచి గదిరాడ తిమ్మప్ప స్వామి ఆలయం నుంచి కసాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామి దేవస్థానం వరకు ప్రతి సంవత్సరము మా గ్రామం నుంచి గ్రామస్తులతో పాదయాత్ర రావడం జరుగుతోంది. ఇది విశ్వశాంతి కోసమై మా గ్రామ ప్రజలు తీసుకున్నటువంటి ఒక గొప్ప కార్యక్రమం ఇది. ప్రతి సంవత్సరము ఈ తెలుగు నూతన సంవత్సరం రాబోయే కాలంలో మేము ఈ పాదయాత్రను చేపడుతున్నాము. పాదయాత్రకు గ్రామస్తులు తమ సహాయ సహకారాలు బాగా అందించి ఈ సంవత్సరం గత సంవత్సరం కంటే ఇంకా ఎక్కువ భక్తులు పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందారు. జై శ్రీరామ్.